వరంగల్ తూర్పులో మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన దీక్షా దివాస్ కార్యక్రమం ఘనంగా ముగిసింది. పోచమ్మ మైదాన్ సెంటర్లో కొనసాగిన దీక్షా దివాస్ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమంలో పార్టీ అధినేత కేసీఆర్ చేపట్టిన దీక్షకు సంబంధించిన ఫోటోలను ప్రదర్శన చేస్తూ ఆనాటి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అందరికీ గత స్మృతులను గుర్తుకు వచ్చాయి. అంతేకాకుండా కేసీఆర్ భారీ కటౌట్లు పార్టీలో ఓ కొత్త ఉత్తేజాలు కనిపిస్తున్నాయి. ఆనాటి దీక్ష ఈ రోజు తెలంగాణ అభివృద్ధిగా ఉందని ఆయన అన్నారు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రం సాధించుకునేందుకు నిరవధిక నిరాహార దీక్షకు శ్రీకారం చుట్టిన ఈ రోజు తెలంగాణ చరిత్రలో మరవలేని రోజుగా గుర్తుంచుకోవాలని అన్నారు.
దీన్ని ఎంతో కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ తెచ్చుడో రాకుంటే కేసీఆర్ సచ్చుడో అని చెప్పి నినాదాన్ని ఎత్తుకొని దీక్షకు, ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి దినం. ఈ కార్యక్రమం ఏటా తెలంగాణ సాధించుకున్న వారి నాయకత్వాన పదేళ్ల ప్రభుత్వాన్ని కొనసాగించినాం. అయినా కానీ వారి యొక్క త్యాగాన్ని తెలంగాణ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నెమరవేసుకుంటూ వారికి బాసటగా నిలబడడానికి ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉద్యోగాలు అన్నారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. నెంబర్ టూ మోసం, మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. నెంబర్ మూడో మోసం, నాలుగు వేల పెన్షన్ అన్నారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. తులం బంగారం అన్నారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. లక్ష ఇరవై వేలు అయితే ఇస్తామని చెప్తారు. మరి ఇట్లా చెప్పుకుంటా పోతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై మోసాలు చేసి ఇవాళ పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ నాయకురాలు ఇక్కడ మంత్రిగా ఉన్నది, నువ్వు చేసిన అభివృద్ధి ఏందో ఒకసారి చూపించాలని కూడా అడుగుతున్నాం. బీసీల పట్ల రిజర్వేషన్ల గురించి మాట్లాడవు, అభివృద్ధి గురించి మాట్లాడవు. ఈ ప్రాంతాన్ని గాలికి వదిలేసి మీరు ఏం చేస్తున్నారు అన్నది ప్రజలు గమనిస్తున్నారు. మేము ఆ రోజే చెప్పాం, నేను ఓడిపోయిన రోజున ప్రజాస్వామ్యబద్ధంగా.